Hi friends, welcome back to my channel. Engineering లో ల్యాప్టాప్ అవసరమా? ఇంజనీరింగ్లో ల్యాప్టాప్ అవసరమా అంటే అవసరమని నేనైతే అంటాను. ఎందుకంటే ప్రెజెంట్ ఈ ట్రెండ్ చూస్తే ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ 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 బ్రాంచ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ IT sector వైపే చూస్తున్నారు. అయితే ఇదివరకే నేను చాలాసార్లు చెప్పాను, ఒక సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే మీరు చదువుతున్న బ్రాంచ్ కంటే మీకున్న స్కిల్సే ముఖ్యం. ఎందుకంటే ప్రెజెంట్ సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా మన బ్రాంచ్తో సంబంధం లేకుండా వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ పైనే ఫోకస్ చేస్తున్నారు. అందువల్లే స్కిల్స్ లేకుండా సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే అసలు అది జరిగే పని కాదు, అసాధ్యమనే చెప్పొచ్చు. అయితే ఒక సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే మనకు ఎలాంటి స్కిల్స్ అవసరం? బేసిక్గా ఈ స్కిల్స్కి వచ్చేసరికి టెక్నికల్ స్కిల్స్ అని అలాగే సాఫ్ట్ స్కిల్స్ అని ఉంటాయి. ప్రధానంగా ఈ టెక్నికల్ స్కిల్స్ మనం చూసినట్టయితే computer programming languages, coding, programming, data structures, algorithm వీటిపైన బేసిక్ నాలెడ్జ్ అయితే కంపల్సరీగా ఉండాలి. వీటితో పాటు సాఫ్ట్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. అయితే ఈ టెక్నికల్ స్కిల్స్ అన్ని కాలేజీలో చెప్పేస్తారా అంటే చెప్పరనే నేనైతే చెప్తాను. ఎందుకంటే మనం బేసిక్గా అబ్జర్వ్ చేస్తే స్కూల్ మాదిరిగా హయ్యర్ education లో ప్రతిదీ టీచర్స్ వచ్చి మనకు చెప్పరు. కాబట్టి మ్యాక్సిమం వాళ్ళు గైడెన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. కాబట్టి ప్రతిదీ మనమే సెల్ఫ్ లెర్నింగ్ ద్వారా ఎక్కువగా నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రోగ్రామింగు, కోడింగు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఆ విధంగా మనం సెల్ఫ్గా నేర్చుకుంటే మన స్కిల్స్ బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇలా చేయడానికి ఆన్లైన్లో ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఎంతో కంటెంట్ అవైలబిలిటీగా ఉంది, ఎన్నో సర్టిఫికేషన్ కోర్సెస్ ఉన్నాయి. అయితే ఇవన్నీ మనం ఎక్కడ నేర్చుకుంటాం? మన కాలేజీలో నేర్చుకోవడానికి టైం ఉంటుందా? బేసిక్గా అయితే మీరు చదువుతున్న కాలేజీల్లో సబ్జెక్ట్స్, ఆ labs, internal exams, mid exams, end exams వీటికే సరిపోతుంది. మరి ఇవన్నీ ఎక్కడ నేర్చుకుంటారు? మనకు అంత టైం కాలేజీలో ఉంటుందా? అయితే ఇవన్నీ మనకు కావాలనుకుంటే మన టైంని మనం కొంచెం మేనేజ్ చేసుకొని ఇంటి దగ్గర కూడా ఈ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవడానికి టైం కేటాయించాలి. కాబట్టి ఇవన్నీ ఇంటి దగ్గర ఎలా చేస్తాము? ఇవన్నీ ఏదో టెక్స్ట్ బుక్స్లో దొరికేవి కాదు కదా, ఇవన్నీ కంప్యూటర్ రిలేటెడ్ కాబట్టి ఒక ల్యాప్టాప్ కొనుక్కుంటే బెస్ట్ అని నా సజెషన్. మనకు ల్యాప్టాప్ ఉంటే ఈ పైన చెప్పిన ఈ టెక్నికల్ స్కిల్స్ అన్నీ మనం అప్గ్రేడ్ చేసుకునే ఛాన్స్ ఉంది. అంతే తప్ప కాలేజీల్లో ప్రొవైడ్ చేసే కంప్యూటర్ ల్యాబ్లో ఇవన్నీ చేయడం అసాధ్యమని చెప్పొచ్చు. ఒకవేళ మీరు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నా అంత టైం కూడా మీకు ఉండదు. కాబట్టి మీ ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి లేటెస్ట్ కాన్ఫిగరేషన్ ల్యాప్టాప్ అయితే తీసుకోండి. మీ ఇంట్లో వారికి, మీ పేరెంట్స్కి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ నుండే ఒక ల్యాప్టాప్ కొనమంటే ఇంట్లో వాళ్ళు భయపడతారు, ఎందుకంటే మీరు ఎక్కడ మిస్యూజ్ చేస్తారని. కాబట్టి ప్రజెంట్ సిచ్యువేషన్ బేస్ చేసుకొని ప్రజెంట్ సినారియో ఆధారంగా IT ఫీల్డ్లో మారుతున్న పరిణామాలకు అనుగుణంగా మీ ఇంట్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి కన్విన్స్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళు కొంటారు. అయితే మీ అందరికీ ముఖ్య మనవి ఏంటంటే మీరు కొనుక్కున్న ల్యాప్టాప్ education పర్పస్కి మాత్రమే యూజ్ చేయండి. నేను దేని గురించి చెప్తున్నానో ఈ పాటికే మీకు అర్థమయ్యిందనే భావిస్తున్నాను. అందరూ అర్థం చేసుకోండి. లేదంటే టెక్నికల్ స్కిల్స్ దేవుడెరుగు, ఆ స్కిల్ అనే పదంలో ఎస్ అంటే సాఫ్ట్వేర్ తీసేస్తే చివరికి కిల్ మిగులుతుంది, కేఐఎల్ఎల్. కాబట్టి ఇప్పటికైనా అర్థమైందని నేను భావిస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యి IT field వైపు వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ ఇయర్ నుంచి ల్యాప్టాప్ కొనుక్కొని దాన్ని సక్రమైన పద్ధతిలో వాడితే మీకు భవిష్యత్తులో ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. మీ కోర్స్ అయిన తర్వాత డెఫినెట్గా మీకు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ దిశగా ఆలోచించండి. మీ అందరికీ ఆల్ the best.